చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
సినిమాల్లో స్టార్ హీరోలకు ఫ్యాన్స్ ఉండడం సహజం. కానీ కొంతమంది డైరెక్టర్స్ కూడా కల్ట్ అభిమానులున్నారు. వీళ్ళలో త్రివిక్రమ్ శ్రీనివాస్ ఒకరు. ఈయన సినిమా తీస్తే చాలు దాన్ని రిపీట్స్ లో చూడొచ్చు. ఆయన పెన్ పవర్ అలాంటిది. కానీ తాజాగా Guntur Karam మూవీతో వచ్చిన గురూజీ చాలా డిసప్పాయింట్ చేశాడని మూవీ చూసిన చాలా మంది అంటున్నారు. ఇదే టైంలో ఓ విషయంలోనూ త్రివిక్రమ్ పట్టుదప్పుతున్నట్టు అనిపిస్తోంది. డైరెక్టర్ త్రివిక్రమ్ సినిమా తీశాడంటే అందులో ఇండస్ట్రీకి చెందిన టాప్ యాక్టర్స్ అందరూ ఆల్మోస్ట్ ఉంటారు. చెప్పాలంటే చిన్న చిన్న పాత్రలకు కూడా పేరున్న నటులను తీసుకుని వాళ్లను సరిగా ఉపయోగించుకుంటాడనే పేరుంది. అయితే గత 3 సినిమాల నుంచి మాత్రం సెకండ్ హీరోయిన్లను సరిగా వాడుకోలేకపోతున్నాడా అనే సందేహం వస్తోంది. ఫస్ట్ Guntur కారంనే తీసుకుందాం. ఇందులో రాజీ అనే మరదలి పాత్ర కోసం హీరోయిన్ మీనాక్షి చౌదరిని తీసుకున్నారు. అయితే ఈమెతో ముచ్చటగా 3 అంటే 3 సీన్లు చేయించాడు గురూజీ. ఎంత బ్యూటిఫుల్ హీరోయిన్ మూవీలో ఉన్నప్పటికీ పెద్దగా ఉపయోగం లేకుండా పోయింది. ఆమె ఫ్యాన్స్ పూర్తిగా డిసప్పాయింట్ అయ్యారంటేనే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక త్రివిక్రమ్ గత 2 సినిమాల్లోనూ దాదాపు ఇదే పరిస్థితి రిపీట్ అయింది. అరవింద సమేతలో ఈషా రెబ్బాని తీసుకున్నారు. హీరోయిన్ అక్క క్యారెక్టర్ ఇచ్చారు. కానీ నో యూజ్. ఇక అలవైకుంఠపురం సినిమాలోనూ నివేదా పేతురాజు సెకండ్ హీరోయిన్ గా చేసింది. కానీ ఏం లాభం, 1-2 డైలాగ్స్ తప్పితే ఉపయోగం లేకుండా పోయింది. త్రివిక్రమ్ మూవీలో చేశామనే ఆనందం తప్పితే ఈ ముగ్గురు బ్యూటీస్ కి గుర్తింపైతే ఏం రాలేదు. అయితే ఇలాంటి చిన్న చిన్న పాత్రలకు పేరున్న హీరోయిన్లను కాకుండా కాస్త గుర్తింపున్న తెలుగు అమ్మాయిల్ని తీసుకుంటే సరిపోతుందిగా అని ఫ్యాన్స్ చెప్పుకొస్తున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.